ఘనమైన వేడుకలకు, సంతోషాల పండుగలకు గత మూడు దశాబ్దాలుగా మీ కుటుంబంలో జరిగే ప్రతి తీపి జ్ఞాపకానికి ప్రత్యేకం Shri Manikanta sweets and bakery, main road, Tagarapuvalasa. శుభకార్యాలకు, ఫంక్షన్లకు ఆర్డర్లపై సప్లై చేయబడును.
బంగ్లాదేశ్లోని బాగర్హాట్ జైల్లో బందీలుగా ఉన్న ఇరవై మూడు మంది భారతీయ మత్స్యకారులు ఎట్టకేలకు విడుదలయ్యారు. బంగ్లాదేశ్ డిప్యూటీ సెక్రటరీ భారత ప్రభుత్వం తరపున డిప్యూటీ హైకమిషన్ చంద్రజిత్ సమక్షంలో వీరిని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన East Coast Mechanised Fishing Boat Owners Association of India అధ్యక్షుడు వాసుపల్లి జానకిరామ్ కూడా పాల్గొన్నారు. విడుదలైన మత్స్యకారులకు మోంగ్లా పోర్టులో పోలీస్ కస్టడీలో ఉన్న వారి పడవలను అప్పగించి అక్కడ నుంచి భారతదేశానికి పంపే ఏర్పాట్లు చేస్తున్నారు. సముద్ర సరిహద్దులు దాటిన కారణంగా గత కొంతకాలంగా బంగ్లాదేశ్ జైల్లో బందీలుగా ఉన్న ఈ మత్స్యకారుల విడుదల కోసం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు క్షేత్రస్థాయిలో ఇప్పటికే చర్చలు జరిపారు. వీరిలో విశాఖకు చెందిన తొమ్మిది మంది మత్స్యకారులు ఉన్నారు. మత్స్యకారులను సురక్షితంగా స్వదేశానికి తీసుకొచ్చేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. మత్స్యకారుల విడుదలకు సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ను East Coast Mechanised Fishing Boat Owners Association of India అధ్యక్షుడు వాసుపల్లి జానకిరామ్ అక్కడ అధికారులతో కలిసి పూర్తి చేశారు. ఈ సమావేశంలో డిప్యూటీ సెక్రటరీ భారతీయ మత్స్యకారుల పట్ల జైల్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్న విషయం మత్స్యకారుల సమక్షంలో వివరించారు. అదేవిధంగా మత్స్యకారులను జైలు అధికారులు ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా చూసుకున్నారా లేదా అనే విషయాన్ని జానకిరామ్ మత్స్యకారులను అడిగి తెలుసుకున్నారు. బంగ్లాదేశ్ భారత్ మధ్యలో ప్రస్తుత ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్న సందర్భంలో కూడా భారతీయ మత్స్యకారులకు జైల్లో ఎటువంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా ఉండేందుకు బంగ్లాదేశ్ హోం డిప్యూటీ సెక్రటరీ ప్రత్యేక అధికారులను పంపి పర్యవేక్షించామని తనకు వివరించేవారని జానకిరామ్ తెలిపారు. సమావేశం అనంతరం భారతీయ మత్స్యకారులందరినీ బాగర్హాట్ జైలు నుంచి విడుదల చేసి అత్యంత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య మోంగ్లా పోర్టుకు మత్స్యకారులను తరలించారు. మోంగ్లా పోర్టుకు చేరుకున్న తర్వాత మోంగ్లా పోలీస్ స్టేషన్ కస్టడీలో ఉన్నటువంటి బోట్ల వద్దకు మత్స్యకారులను తీసుకొచ్చి ఇండియాకు పంపించనున్నారు. బంగ్లాదేశ్ పోలీస్ స్టేషన్ పరిధిలో సీజ్ చేసినటువంటి బోట్ల తాలూకా మరమ్మతుల పనులు శరవేగంగా జరుగుతున్నాయి. రేపటికల్లా బోట్ల రిపేర్లు పూర్తి చేసి ముందుగా నిర్ణయించిన తేదీ ప్రకారం ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నాటికి అంతర్జాతీయ జలాల్లో బంగ్లాదేశ్ ఇండియా కోస్ట్ గార్డ్ అధికారులు జైళ్ల నుంచి విడుదల చేసిన మత్స్యకారులను భారత్ బంగ్లాదేశ్ విదేశాంగ ఒప్పందం ప్రకారం ఇచ్చి పుచ్చుకునే విధానంలో మత్స్యకారులను వారి వారి స్వదేశాలకు పంపించనున్నారు. మత్స్యకారుల విడుదల కోసం ప్రయత్నం చేసిన భారతదేశ వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, స్థానిక ప్రజాప్రతినిధులకు భారతీయ మత్స్యకారుల తరపున జానకిరామ్ కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మీ Vasupalli Janakiram, President of East Coast Mechanised Fishing Boat Owners Association of India. So ఈరోజు బంగ్లాదేశ్లో బాగర్హాట్ జైలు నుంచి మన భారతీయ మత్స్యకారులు ఇరవై మూడు మంది విడుదల కావటం జరిగింది. దాంట్లోని మన తొమ్మిది మంది మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి మత్స్యకారులు గత సంవత్సరం అక్టోబర్ పదమూడో తేదీన సముద్రంలోకి వేటకు వెళ్ళి వాళ్ళు ప్రమాదవశాత్తు అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన బంగ్లాదేశ్ కోస్ట్ గార్డుకి చిక్కుకున్నారు. వారందరూ కూడా బాగర్హాట్ జైల్లోని దాదాపుగా మూడు నెలలు దాటి జైలు శిక్షని అనుభవించినటువంటి పరిస్థితి. సో వారి కోసం కేంద్ర ప్రభుత్వం, హై కమిషన్ వారు, రాష్ట్ర ప్రభుత్వాలు చర్చలు జరపడం, అదేవిధంగా నేను కూడా అధికార పార్టీ నాయకులు అందరూ కూడా రెండు నెలలు విడుదల చేస్తారని చెప్పి మత్స్యకారులకు, కుటుంబాలకి భరోసా ఇవ్వటము జరిగింది. కానీ రెండు నెలలు దాటిన మత్స్యకారులు విడుదల కాకపోవడంతో రెండు వేల పంతొమ్మిదిలో ఈ మత్స్యకారులు బంగ్లాదేశ్ జైల్లో ఉండేటప్పుడు పూర్తి స్థాయిలో వారి విడుదల కోసం నేనే ప్రయత్నం చేయటము, తీసుకొని రావటము అన్నీ కూడా జరిగినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. సో మరి జనవరి ఈ నెలలో పద్దెనిమిదో తేదీన విశాఖపట్నం నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చాను, బంగ్లాదేశ్కి వచ్చాను. పద్దెనిమిదో తేదీన పద్దెనిమిది తేదీ స్టార్ట్ అయ్యి ఇరవయో తేదీ నాటికి ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇక్కడే ఉన్నాను బంగ్లాదేశ్లోని. సో మత్స్యకారుల విడుదలకు సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ అంతా పూర్తి చేయడం కోసం అని చెప్పి హై కమిషన్ ఇన్ఫర్మేషన్తో ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడికి వచ్చి అన్ని డాక్యుమెంటేషన్స్ కూడా హై కమిషన్ వారికి అందజేయటం, అదేవిధంగా కోర్టుకి, అలాగే పోలీస్కి, మోంగ్లా పోర్ట్కి, మోంగ్లా పోర్ట్ పోలీస్కి అందరికీ కూడా, కోస్ట్ గార్డుకి అందరికీ కూడా అందజేయడం జరిగింది. దాన్ని పర్యవసానంగా బంగ్లాదేశ్ కోస్ట్ గార్డు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన మత్స్యకారులని ఇంటర్నేషనల్ వాటర్స్లో విడుదల చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇండియన్ కోస్ట్ గార్డు అదేవిధంగా బంగ్లాదేశ్ కోస్ట్ గార్డు పరస్పర మత్స్యకారులని విడుదల చేసుకునే ఒప్పందం ప్రకారము ఏదైతే బైలాటరల్ అగ్రిమెంట్స్ ఉన్నాయో మన మన దేశానికి బంగ్లాదేశ్కి దాని ప్రకారము మత్స్యకారుల విడుదల అనేది సాధ్యపడింది. రిపబ్లిక్ డే తర్వాత ఈరోజు ఈ ప్రోగ్రామ్ అనేది ఫిక్స్ చేసి మత్స్యకారులను విడుదల చేయడం కోసం చెప్పి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి కూడా అన్ని రకాల డాక్యుమెంటేషన్స్ అన్ని ప్రాసెస్ అంతా కూడా మొదలు పెట్టడము, జైలుకి మరి బాగర్హాట్ జైలుకి అందరూ అధికారులు రావటం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకించి Bangladesh government interim government present ఉన్నటువంటి ఇంట్రీమ్ గవర్నమెంట్ తరఫున హోమ్ మినిస్ట్రీ నుంచి డిప్యూటీ సెక్రటరీ కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి ఆయన స్వయంగా వచ్చి మీటింగ్లో పార్టిసిపేట్ చేసి jail superintendent, jailer, Bagerhat district judge, మన హై కమిషన్ నుంచి deputy secretary, deputy high commissioner, councillor, అందరూ కోస్ట్ గార్డు చీఫ్స్, అదేవిధంగా సివిల్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ, వీళ్ళందరి సమక్షంలోని ఈ మత్స్యకారులకు సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ కూడా జరిగాయి. నేను కూడా ఆ అగ్రిమెంట్లోని అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను కూడా సైన్ చేయడం జరిగింది. ఆ కాపీని కూడా ఆల్రెడీ సోషల్ మీడియా వేదికగా నేను సైన్ చేసిన కాపీని కూడా నేను షేర్ చేయడం జరిగింది. సో అఫీషియల్గా మత్స్యకారు విడుదల అయిన విషయంలో నేను కూడా పూర్తి స్థాయిలో భాగస్వామిగా అగ్రిమెంట్ మీద బాధ్యత తీసుకొని సైన్ చేయడం జరిగింది మత్స్యకారుల విడుదల కోసం అని చెప్పి. సో ఇది జరిగింది. దాని తర్వాత దాదాపుగా పదకొండున్నర ప్రాంతంలోని మత్స్యకారులందరినీ కూడా పోలీసు డిపార్ట్మెంట్ వ్యాన్ ద్వారా వీళ్ళందరినీ కూడా హై సెక్యూరిటీతో మోంగ్లా పోర్ట్కి, మోంగ్లా ఠానా అంటారు ఇక్కడ, మోంగ్లా పోర్ట్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ వద్దకు తీసుకుని రావడం జరిగింది. పోలీస్ స్టేషన్ ఎదురుగానే బోట్లన్నీ కూడా, ఈ రెండు బోట్లు కూడా సీజ్ అయ్యి ఉన్నాయి. ఇరవై మూడు మంది మత్స్యకారులకు మత్స్యకారులతో పాటు బోట్లు కూడా ఇక్కడ సీజ్ చేశారు. సో అక్కడ కేసు కూడా కొట్టేసి వాళ్ళ తాలూకా సామాన్లు ఏవైతే ఉన్నాయో ఫిషర్మెన్కి సంబంధించిన సామాన్లు కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం, అదేవిధంగా ఇప్పుడు రిపేర్ వర్క్స్ కూడా ఇక్కడ మొదలుపెట్టడం జరిగింది. దాంతోపాటు రేపు మార్నింగ్ టైంలోని మత్స్యకారులు విడుదల చేయ మత్స్యకారులను ఇక్కడ నుంచి పంపించడం కోసం అని చెప్పి Indian coast guard high commission నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతానికైతే బోట్లన్నీ కూడా సముద్రం పైన కాకుండా ఒడ్డున ఉన్నాయి. ఇప్పుడు హైటైడ్ లో టైడ్ ఉంటుంది. సో హైటైడ్ వచ్చేటప్పుడు ఆటుపోట్లు అంటారు కదా సముద్రంలో అవి. సో హైటైడ్ వచ్చిన తర్వాత బోట్లని సముద్రంలోకి దించి మత్స్యకారులందరినీ కూడా బోట్ల ద్వారా మళ్ళీ ఇంటర్నేషనల్ వాటర్స్లోకి, టెరిటరీ వాటర్స్లోకి తీసుకుని వెళ్ళటానికి కూడా దాదాపుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటలు పడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ మత్స్యకారులని రేపు స్వదేశానికి పంపించడానికి పూర్తి స్థాయి కోస్ట్ గార్డ్ బంగ్లాదేశ్ సెక్యూరిటీతోని ఈ రెండు బోట్లను కూడా పంపించడం జరుగుతుంది. హై కమిషన్ చెప్పిన దాని ప్రకారం అయితే రేపు తొమ్మిది నుంచి పన్నెండు గంటల మధ్యలో ఈ ఇదంతా కూడా జరుగుతుందని చెప్పి తెలియజేశారు. సో ఇది ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి విషయము. సో ఈ మత్స్యకారుల ఫ్యామిలీస్తో కూడా నేను అందరితోని కూడా ఈ తొమ్మిది మంది మత్స్యకారులతో నేను మాట్లాడటము, అదేవిధంగా విడుదలైన తర్వాత ఈ తొమ్మిది మంది మత్స్యకారులు కూడా వాళ్ళ మన ఇండియాలో వైజాగ్లో ఉన్నటువంటి వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళతో కూడా వీడియో కాల్ మాట్లాడడం జరిగింది. చాలా ఈరోజు ఒక ఎమోషనల్ టచింగ్ సిచ్యువేషన్ అయితే నేను చూశాను. మత్స్యకారులు అందరూ కూడా చాలా భావోద్వేగానికి గురయ్యి ఆ ఫ్యామిలీస్తో మాట్లాడటము. అందులోని అనిత అనే అమ్మాయి గతంలో వీళ్ళు అరెస్ట్ అయ్యేటప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్, ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్, దాదాపుగా జైల్లో ఉంటుండగానే ఆ అమ్మాయి డెలివరీ కూడా అయ్యింది, బాబు పుట్టాడు. సో జైల్లోని ఆ అబ్బాయికి వాళ్ళ కొడుకు తాలూకు ఫొటోస్ కూడా చూపించడం జరిగింది. సో మోంగ్లా పోర్టుకు వచ్చిన తర్వాత తన భార్యతోని అతనితో మాట్లాడించడం కూడా జరిగింది. ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ చాలాసేపు ఒక అరగంట వరకు అతనితో మాట్లాడలేదు, ఎమోషన్కి గురయ్యి. సో ఫైనల్గా అతను సూరాడు అప్పలకొండ అతని పేరు, అతను అలా అబ్బాయిని కూడా చూశాడు. చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాడు, వాళ్ళ వైఫ్తో కూడా మాట్లాడాడు. ప్రతి ఫ్యామిలీ నుంచి కూడా ఒక ఎమోషనల్ హార్ట్ టచింగ్ సిచ్యువేషన్ అయితే నేను చూశాను. వాళ్ళందరూ కూడా ఏడుస్తూ త్వరగా రావాలని చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వేగంగా వచ్చామని చెప్పి వాళ్ళందరినీ కూడా కోరటం జరిగింది. సో మన వాళ్ళకి కూడా నేను గతంలోని దాదాపుగా మనిషికి ఒక వెయ్యి రూపాయలు డిపాజిట్ చేశాను. ఏదైతే వాళ్ళు అది వాళ్ళు సర్వైవల్ అవటానికి ఉపయోగపడిందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సో అది కూడా కొంత ఉపయోగపడింది. ఎందుకంటే జైల్లో వాటర్, ఫుడ్ అంత అంటే మనకు అలవాట్లు ఆంధ్ర అలవాట్లు వేరు, ఇక్కడ అలవాట్లు వేరు కాబట్టి ఫుడ్ కూడా సరిగా ఉండదు. అటువంటి సిచ్యువేషన్లోని ఈ డిపాజిట్ చేసిన మనీతో వాళ్ళు శుభ్రమైన వాటర్ తాగాము, మాకు అవసరమైంది కొనుక్కున్నాము. హై కమిషన్ వాళ్ళు కూడా నేను చెప్పిన తర్వాత హై కమిషన్ వారు కూడా ఒక్కొక్కరికి బ్లాంకెట్, ఈ స్వెటర్స్ కూడా మంచి క్వాలిటీ స్వెటర్స్ విత్ ట్రౌజర్ కూడా వాళ్ళు ఇచ్చారు, లోయర్ కూడా. సో ఆ బట్టలు కూడా మంచి క్వాలిటీ బట్టలు ఇవ్వటము, వాళ్ళు చలికి తట్టుకునే విధంగా అక్కడ అయితే చేయటం జరిగింది. ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఒక మంచి అట్మాస్ఫియర్లోని ఈరోజు మన భారతీయ మత్స్యకారులు ఇరవై మూడు మంది, ప్రత్యేకించి మన ఆంధ్ర ఆంధ్రాకు చెందిన తొమ్మిది మంది మత్స్యకారులు విడుదల అవ్వటము.